దేవుని వాక్య భాగంలో రెండో దొంగ అయితే నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనమని. అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని. ప్రియమైన వారులారా, ఈ లేఖన సత్యంలో రెండో మాటలో మొదటి దొంగ అయితే నిన్ను రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించరాదా అని అంటున్నాడు. రెండవ దొంగ అయితే ఆయన వైపు చూచిన వాడై ఏమంటున్నాడు? మనకైతే అదే శిక్ష విధిలో ఉన్నాం, నీవు దేవునికి భయపడవా అని మొదటి వాడిని గద్దిస్తూ ఉన్నాడు. మనకైతే ఇది న్యాయమే, కానీ మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాం. కాబట్టి లోకంలో రెండవ దొంగ ఎప్పుడైతే సిలువ వైపు ఆయన వైపు చూచాడో అతని హృదయం కరిగిపోయిందని, మనసు మారిపోయిందని అర్థం. తను తెలుసుకున్నాడు, మనం ఏదైతే ఈ లోకంలో చేస్తామో, ఏ పంటను వేస్తామో ఆ పంటను కోసుకుంటామని గలతీ 6:6 కూడా ఆయన సెలవిచ్చినట్లుగా ఏ పంటను విత్తుతామో ఆ పంటను కోసుకుంటాం అనే మాట గ్రహించాడని అర్థం ప్రియులారా. కాబట్టి మనకైతే తగిన, మనం చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాం. ఈ లోకంలో మనుష్యుడు ఏమైతే చేస్తుంటాడో వాటికి ప్రతిఫలం తప్పక అనుభవిస్తామని దేవుని గ్రంథములో మనం చూస్తున్నాం ప్రియులారా. వార్త 12వ అధ్యాయం 36వ వచనం, నేను మీతో చెప్పునదేమనగా మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శన దినము లెక్క చెప్పవలసి. నీ మాటలను బట్టి నీవు నీతిమంతుడు అని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టి అపరాధివని తీర్పు పొందుదువు అంటున్నాడు. అదే లేఖనాల్లో మనం చూస్తున్నాం ప్రియులారా. మరొక వచ్చిన 16వ అధ్యాయం 27 వచనంలో కూడా ఇలానే లేఖనాలు, మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో కూడా రాబోచున్నాడు, అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున వానికి ప్రతిఫలం ఇచ్చును. అవును, వారి వారి క్రియల చొప్పున మనం చేసిన వాటికి ప్రతిఫలం అనుభవిస్తాము అని లేఖనాలు. అవి చెడ్డవే కానీ మంచివే కానీ మనుషులు చేయు ప్రతి వాటికి తీర్పును పొందుకుంటామని లేఖనాల్లో మనం చూస్తున్నాం. మరి ఒక వచ్చిన కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం ఒకసారి చదువుకుందాం. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ప్రతి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలయును. అవును, ఏంటన్నాడు? తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే దేహముతో జరిగించిన వాటి ఫలము ప్రతివాడు పొందినట్లు. అవి మంచి క్రియలైనా చెడ్డ క్రియలైనా దేహముతో జరిగించిన వాటి ప్రతిఫలం మనం పొందుతామని క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావాలని లేఖనాల్లో చూస్తున్నాం. అదే రీతిగా ప్రకటన గ్రంథంలో కూడా చూద్దాం. 14వ అధ్యాయం 13 వచ్చిన ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 13 వచనంలో వారు తమ ప్రయాసలు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవచ్చును అని ఆత్మ చెప్పుచున్నాడు. అవును ప్రియులారా, వారి క్రియలు, వారు చేసిన మంచి క్రియలైనా అవి చెడ్డ క్రియలైనా వారి వెంట వెళతాయని దేవుని లేఖనాల్లో మనం అంటే వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం తప్పకుండా పొందుకుంటామని లేఖనాల ద్వారా మనం చూస్తున్నాం. 22వ అధ్యాయం 12 వచనం కూడా ఒకసారి చూద్దాం. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 12 వచనం. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన ప్రతి వానికిచ్చుటకు వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నది. అవును ప్రియులారా, ఏంటంట వాని వాని క్రియలకు, అవి చెడ్డవే కానీ మంచివే కానీ, చెడ్డ మాటలే కానీ మంచి మాటలే కానీ అవి తీర్పులోకి వస్తాయని అర్థమవుతుంది. కాబట్టి ప్రియులారా, మనం మన క్రియలను సరి చేసుకోవాలని దేవుని వాక్యం. మన మాటలు సరి చేసుకోవాలి. మన మాటలలో దోషం ఉందని వాటిని సరి చేసుకోవాలి. మాటలు, మన క్రియలలో ఉన్నటువంటి స్థితిని, ఏం క్రియలు చేస్తున్నా, మంచివా చెడ్డవా, వాటి ప్రతిఫలం పొందుకుంటామని క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనం నిలబడాల్సి వస్తుందని గ్రహించిన వారమై మనం ఏం చేయాలట, వాటిని సరి చేసుకోవాలని మనము ఇక్కడ మనం చూస్తున్నాం ప్రియుల. వాని వాని క్రియల చొప్పున.
కాబట్టి చాలా చోట్ల కూడా ఈ లేఖనాలు ఉన్నాయి. కాబట్టి ఈ రెండవ దొంగ గ్రహించాడు. ఏం గ్రహించాడు? మనము చేసిన క్రియలకు ఇది సరిపోతుంది, మనం కూడా అదే శిక్షా విధిలో ఉన్నాం. అయితే ఆయన ఏ నేరం చేసిన వాడు కాదు, కానీ మనమైతే మనము చేసిన వాటికి తగిన ఫలం పొందు. ఏం చేస్తున్నారు వాళ్ళు? ఏం చేశారంట వాళ్ళు? వాళ్ళని సిలువ వేయడానికి గల కారణం వాళ్ళు దొంగలని పేరు, వాళ్ళకి పేరు వచ్చింది. ఎవరంటే వాళ్ళు ఇద్దరు దొంగలను ఆయన కుడివైపున ఒకనిని ఎడమవైపు ఒకనిని సిలువ వేశారనేటువంటిది ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి వాళ్ళు చేసిన పనులు ఏంటంటే దొంగతనాలు. వాళ్ళకి దొంగలు అంటే వాళ్ళు ఏం చేయాలో అన్నీ చేస్తారని అర్థం. దొంగతనాలు చేస్తారు, హత్యలు చేస్తారు, దేవునికి వ్యతిరేకమైన పనులు చేశారు. కాబట్టి వాళ్ళకి శిక్ష వేశారు, సిలువ శిక్ష అని గ్రహిస్తున్నాడు రెండవ దొంగ. మనము చేసిన వాటికి ప్రతిఫలం పొందుతున్నాము. ఈయనైతే ఏ నేరం చేసిన వాడు కాదు. ఈయన ఎవరంట? దేవునికి భయపడవా నీవని వాడిని గద్దిస్తున్నాడు. మొదటి దొంగను గద్దిస్తున్నాడు. ప్రియులారా, మొదటి దొంగ ఏమో నువ్వు క్రీస్తువైతే నిన్ను రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించరాదని మాట్లాడుతాడు. అంటే ఆయన క్వశ్చన్ వేసుకున్నాడు, నువ్వు నిజంగా నువ్వు క్రీస్తు అయితే, నువ్వు శక్తివంతుడు అయితే, దేవుని కుమారుడు అయితే నువ్వు రక్షించుకోరాదా, నిన్ను నీవు రక్షించుకోరాదా, మమ్మల్ని కూడా రక్షించరాదని ఆయనను శోధిస్తున్నాడు. రెండో దొంగ అయితే ఆయన ఏ నేరము చేసిన వాడు కాదు. సిలువలో ఆయనను బాధిస్తున్న ఆయన పలికినటువంటి మొదటి మాట రెండవ దొంగ గుండెను కరిగించిందని అర్థం. తనను తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగురు కాబట్టి వీరిని క్షమించమని అంత బాధ అనుభవిస్తూ కూడా తనను చంపేవారిని క్షమిస్తున్నాడు. కాబట్టి ఆ మాట రెండవ దొంగ యొక్క గుండెను కరిగించింది. అంటే రెండవ దొంగ ఆయన వైపు చూస్తూ ఉన్నాడని అర్థం. రెండవది ఆయన మాట వింటున్నాడని అర్థం. కాబట్టి ఆయన వైపు చూచినప్పుడు కదా ఆయనకు వెలుగు కలుగుద్దింట. మేము నీ వైపు చూడగా మాకు వెలుగు కలిగిన లేఖనం. ఎప్పుడైతే ఆయన వైపు బుద్ధిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందమన్నాడు. రెండవ దొంగ యేసయ్య వైపు చూస్తున్నాడు కాబట్టి కదా చూచాడు, తన వైపు చూస్తున్నాడు, తన మాటలు వింటున్నాడు. కాబట్టి ప్రియమైన వార్లారా, తనకు వెలుగు ఉదయించింది, తన హృదయం మారిపోయింది, తన మాటకున్న శక్తి, క్రీస్తు మాటకున్న పవర్ రెండవ దొంగ యొక్క గుండెను కరిగించింది. కాబట్టి తన హృదయం మారిపోయింది. తద్వారా తను పశ్చాత్తాపడుతున్నాడు. మనం చేసిన వాటికి శిక్షణ అనుభవిస్తున్నాం. భూలోకంలో తను తను తెలుసుకొని పశ్చాత్తాపడుతున్నాడు. కాబట్టి పశ్చాత్తాపడుతూ మూడోది చేసిన పని ఏంటంటే, అయ్యా నీ రాజ్యంతో నువ్వు వస్తున్నప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన వేడుకున్నాడు. కాబట్టి చివరి నిమిషంలో ప్రభువారి మాటలు విన్నాడు, ప్రభువారి వైపు చూస్తున్నాడు. మూడవది ఆయన దేవుడని గ్రహించాడు. నాలుగవది ఆయనకు ప్రార్థన చేశాడు. కాబట్టి లాస్ట్ మినిట్లో ప్రార్థన ప్రభువారు విని ఆయనకు వాగ్దానం చేస్తున్నాడు. ఏం వాగ్దానం? నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు అని వాగ్దానం చేశాడు.